ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కడతాల్లో ఘనంగా పత్రిజీ ధ్యాన మహాయాగం త్రీ విజయోత్సవ వేడుకలు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో అద్భుతంగా అమావాస్య అఖండ ధ్యానం. విజయవాడలోని గణపతి సచ్చిదానంద దేవాలయం దత్తక్రియా యోగా మందిరంలో అఖండ నాద ధ్యాన కార్యక్రమం. చిత్తూరు జిల్లాలోని శ్రీ కృష్ణా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అద్భుతంగా జాగరణ ధ్యానం కార్యక్రమాలు. వనపర్తిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఘనంగా పదకొండవ శుక్రవారాల ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని కైలాసపురి మహేశ్వర మహాపిరమిడిలో మహాశివరాత్రి ధ్యాన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం మూడు విజయోత్సవం నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు బ్రహ్మశ్రీ తాళ్ళూరి బెనారస్ బాబు గురూజీచే మహాశివరాత్రి విశిష్టత, శివరాత్రి సందేశ కార్యక్రమం జరిగింది. అనంతరం రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు స్వర్ణ భారతి వ్యవస్థాపకులు రామ్మోహన్ సగ్గంచే అఖండ సంగీత నాద జాగరణ నిర్వహించారు. ఆ తర్వాత అఖండ ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలోని శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ధ్యానపీఠంలో పిఎస్ఎస్ఎం సంఘం ఆధ్వర్యంలో అఖండ శివరాత్రి ధ్యాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీఠాధిపతి శ్రీ శ్రీ Rajarajeshwara Swami, Subodhananda Swami, senior pyramid master Narayana Reddy, P S S M Nellore జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు పాల్గొన్నారు, సందేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను నిర్వహించారు నిర్వాహకులు.
మన ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై ముప్పై సంవత్సరాల కిందట సుభాష్ పత్రిజీ గారు పిఎస్ఎస్ఎం సంస్థను స్థాపించి శ్వాస మీద ధ్యాస అనేటటువంటి ఒక మంచి సూత్రాన్ని పెట్టి ఎన్నో వేల లక్షల మంది, ఈరోజు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఇలా ధ్యానంలో అందరూ కూడా అద్భుతంగా పరమాత్మ స్థితిని పొంది ఉన్నారు, పొందుతూ ఉన్నారు. ప్రతి మండలంలో ప్రతి చోట కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో వేల పిరమిడ్లు వచ్చాయి. అయితే మన భారతదేశంలో కృతయుగం నుంచి కూడా శివపార్వతులు సోహంభావం అని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అది మళ్ళీ ఆనాపాన సతిని బుద్ధుడు భగవాన్ బుద్ధ భగవాన్ చెప్పారు. దాన్ని కూడా ఇంకా మనకి ఎంతోమంది ధనుర్విద్యగా దీన్ని విశ్వామిత్రుడు ధనుర్విద్య.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సిద్ధులగుట్ట వద్ద గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో P S S M Navanathapuram committee, P S S M Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అమావాస్య అఖండ ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని తమ సందేశాలు ఇచ్చారు. అలాగే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అశేష సంఖ్యలో ధ్యాన బంధువులు, భక్తులు సిద్ధేశ్వర పిరమిడ్ని సందర్శించి ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిద్ధేశ్వర పిరమిడ్కు శివాలయం వద్దకు విచ్చేసిన భక్తులకు, ధ్యానులకు పండ్లు, ఫలహారం అందించారు నిర్వాహకులు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అశేష సంఖ్యలో హాజరైన ధ్యానుల మధ్య అమావాస్య అఖండ ధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, కోశాధికారి లక్ష్మణ్, సభ్యులు సాయినాథ్, శ్రీనివాస్, భూమన్న, సుదర్శన్, ప్రశాంత్ రెడ్డి, సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన బంధువులందరికీ నమస్కారం. మరి ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసినటువంటి గొప్ప శక్తి క్షేత్రం తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో నవనాథ సిద్ధుల గుట్ట. ఈ గుట్ట పైన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడు పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా నిర్మించిన ఈ పిరమిడ్ వద్ద ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎందరో వందల మంది ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పాల్గొని మూడు గంటలు, ఆరు గంటలు, పన్నెండు గంటల ధ్యాన సాధన చేస్తా ఉన్నారు. వచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈరోజు సిద్ధులగుట్ట కమిటీ సభ్యుల సూచన మేరకు దాతల సహకారంతో మూడు వందల డజన్ల అరటి పండ్లను సిద్ధేశ్వర పిరమిడ్ తరపున, పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ తరపున, జిల్లా కమిటీ తరపున శివాలయం వద్ద పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా శివరాత్రి సందర్భంగా పిరమిడ్ ధ్యాన మందిరానికి విచ్చేసిన ధ్యాన బంధువుల కొరకు మన నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన సుధామా సార్ గారు రత్నపూర్ గడ్డలు, అదేవిధంగా వాటర్ మిలాన్ని పంపిణీ చేయడం జరిగింది. వారి సహకారంతో ఇంత గొప్ప కార్యంలో పాలు పంచుకొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ఆ పరమశివుడికి, పితామహ పత్రిజీ గారికి, సమస్త ధ్యాన బంధువులందరికీ ధన్యవాదాలు.
విజయవాడ పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గణపతి సచ్చిదానంద దేవాలయం దత్తక్రియా యోగ మందిరంలో అఖండ నాద ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. కుమార్ బాబు బృందం వేణువు, మృదంగం, తబలా, వీణా వాయిద్యాలతో అద్భుతంగా అఖండ నాద ధ్యానం నిర్వహించగా నాలుగు గంటల పాటు ధ్యానులు ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. అనంతరం జరిగిన సభలో ఆలయ ట్రస్టీ జి వి ప్రసాద్, దత్తక్రియా యోగా కోఆర్డినేటర్ తిరుపతి రాజు పాల్గొని సందేశం ఇచ్చారు. ట్రస్టీ ప్రసాద్ మాట్లాడుతూ ఇక్కడికి విచ్చేసిన అశేష ధ్యానులను చూసి ఇక ముందు తమ సహాయ సహకారాలు ఎప్పుడు కావాలన్నా అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం కార్యవర్గ సభ్యులు అందరికీ అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మాకు ఇది ఇదంతా ధ్యానం నేర్పించింది మాత్రం తిరుపతి రాజు గారు. ఆయన దగ్గర మేము నేర్చుకున్నాం. పది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మాకు. కానీ ఈ రోజు నాకు ధ్యానంలో కూర్చుంటే జయలక్ష్మి మాత కనిపిస్తా ఉన్నారు. నేను ధ్యానం మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు ఇంకా వేరే అంటే సంగీతాన్ని ఆస్వాదిస్తున్నాను. అంటే నాకు అన్నీ వచ్చినాయి, అన్నమాచార్య కీర్తనలు అవన్నీ నేను వాయిస్తుంటే చాలా మరి చాలా సంతోషంగా అనిపించింది. కానీ నాకు ధ్యానంలో ఉన్నంతసేపు జయలక్ష్మి మాత కనిపించారు. స్వామీజీ కన్నా ఆమె కనిపిస్తున్నారు. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు, అది చెప్పలేని అనుభూతి.
ఆమె గురువు కదమ్మా, స్వామీజీ కూడా ఆమె గురువు కాబట్టి అందుకనే కనపడ్డారు.
ఆమె కనిపించారు. నేను ఇక్కడ ఆశ్రమానికి రావడం కూడా చాలా తక్కువ. నాకు గురుగారు అక్కడ మాకు లోటస్ ల్యాండ్ మార్ట్లో యోగాహారం ఉంది, అక్కడే రోజు అక్కడ కంటిన్యూ చేసి చేసుకుని ఈ రోజు మాత్రం ఇది అందరికీ చెప్పాలని అనిపించింది నాకు. స్వామీజీ కన్నా కూడా అమ్మవారు అమ్మవారు ఎందుకు అనిపించారు నాకు. మరి నాకు స్వామీజీ ఆశీస్సులు కూడా ఉండాలి, అమ్మ ఆశీస్సులు కూడా ఉండాలి కోరుతున్నాను. జై గురుదత్త.
వనపర్తి పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పిరమిడ్ మాస్టర్లు రాధా ఆంజనేయులు అలాగే మహేశ్వరి సంతోష్ల ఆధ్వర్యంలో పదకొండు శుక్రవారాల ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఐదవ శుక్రవారం పిఎస్ఎస్ఎం ఉమ్మడి పాలమూరు జిల్లా సమన్వయ కమిటీ మెంబర్ డాక్టర్ రామకృష్ణ సాంగత్యంలో ధ్యాన శిక్షణ ఆధ్యాత్మిక బోధ చక్కగా జరిగింది. ధ్యానం గురించి, మానవ జీవితంలో మనసు నిర్వహించే పాత్ర గురించి, జీవితం ఆనందమయం కావడానికి మనసును ఎలా కంట్రోల్ చేసుకోవాలో చక్కటి ఉపమానాలతో వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాధా ధ్యాన గీతంతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో నలభై ఐదు మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డిటి వెంకటేష్, గౌరీశంకర్, భాస్కర్లు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
యతతేచ తతో భూయ, అక్కడి నుంచనే మొదలయ్యి అది కొనసాగింపుగా కొనసాగించి అది ఆ యొక్క ఆత్మ సంసిద్ధిని వాడు పొందే పొందేదానికి అద్భుతంగా ఉపయోగపడుతుందయ్యా అని చెప్తాడు మేడం. మనం ఈ జన్మలో మనం ఎన్నో సంపాదిస్తూ ఉంటాం, ఎన్నో పేరు ప్రఖ్యాతులు, కీర్తి కిరీటాలు రకరకాలుగా ఎన్ని సంపాదిస్తాన్నా కూడా అన్నీ కూడా ప్రకృతి లాక్కుంటుంది. లాక్కోదా మేడం? తీసుకుంటుంది. ఇట్లా భగవద్గీత చెప్తా అంట, మీరంతా తప్పెట్లు కొట్టి పొలాల పొలారాలు వేసి అబ్బా అంత గొప్పోడు ఇంత గొప్పోడు అని కీర్తి కిరీటాలు పెట్టుకున్నా ఈ ఆర్భాటము ఆడంబరం ఏమవుతుందంటే ఈ శరీరం పోతే ఉండదు మేడం. అయినా నేను బుద్ధిని ఆత్మతో కలపడము, ఆత్మయందు ఉంచడము, ఉంచడము ద్వారా నేను ఏ అవగాహననైతే ధ్యానపరంగా పొందానో అది ప్రకృతి లాక్కోలేదు మేడం. అది అది ప్రకృతి లాక్కునే అవకాశం లేదు.
మహాశివరాత్రి సందర్భంగా చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటాపూర్లోని శ్రీ కృష్ణా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో జాగరణ, ధ్యానము, సజ్జన సాంగత్యము నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జీసీ బాలాజీతో పాటు ఇతర సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం భూమిపై ఎందుకు జన్మ తీసుకున్నాము, కర్మ ఫలితాలు, కర్మ నుంచి ఎలా బయటపడాలి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మహాశివరాత్రి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పెద్దారెడ్డిపేట్ గ్రామంలోని శివాలయంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్, మాజీ జెడ్పీటీసీ మల్లప్ప, మాజీ చైర్మన్ యాదగిరి రెడ్డి, పిరమిడ్ మాస్టర్లు రమేష్, సతీష్, ఆంజనేయులు పాల్గొన్నారు.
స్త్రీలు పురుషుల దగ్గర నుంచి ధైర్యము, పరాక్రమం, ఇవన్నీ ఒంటరిగా ఉండి సాధించడము, ఇట్లాంటివి నేర్చుకోవాలి. ఈ నేర్చుకోవడం కోసము మనం వచ్చామన్నమాట. అలాగే నేను నేర్చుకున్నాను, ఆమె కూడా నేర్చుకుంది, మేమిద్దరం వేరు వేరు కాదు ఒకటే అని మమ్మల్ని గుర్తించండి, మీరు కూడా అలా తయారవ్వండి అని చెప్పి అర్ధనారీశ్వర తత్వము వచ్చిందనమాట. తర్వాత శివుడిని ఏమంటారు? పశుపతి అంటారు. పశుపతి. పశువు అంటే ఏంటి? పాశముతో బంధించబడినది పశువు. పాశముతో బంధించబడింది కాబట్టి దాన్ని పశువు అన్నారనమాట. మనం కూడా పశువులమే, మనం కూడా పాశంతో బంధించబడి ఇక్కడికి వచ్చాం. ఏంటా పాశం అంటే కర్మ కదా. కర్మ పాశంతో మనం బంధించబడ్డాం కాబట్టి భూమి మీదకి వచ్చామన్నమాట. మరి శివుడు ఏమయ్యాడు? కర్మ పాశాన్ని విడిపించుకొని ఆయన పశుపతి అయ్యాడు. మనం కూడా మన కర్మపాశం నుంచి విడిపించుకుంటే మనం కూడా ఏమవుతాము? పశుపతిని అవుతాం అన్నమాట. ఆ కర్మపాశం నుంచి మనం విడిపించుకోవాలి అనేసి అంటే మార్గం ఏంటంటే ధ్యానం. అందుకని ధ్యానం చేయండి అని చెప్పాడు అనమాట. చివరిగా ఆఖరి పాయింట్ చెప్పి ముగించుకుందాం. ఆఖరిది ఏంటంటే శివుడి కాళ్ళ కింద ఒక రాక్షసుడు ఉంటాడు ఎప్పుడు నిరంతరం. ఆ రాక్షసుడి పేరు ఏంటంటే అపస్మారకుడు. అపస్మారకుడు అంటే ఏంటంటే మాయలో ఉంచేవాడు, ఎరుకు లేకుండా ఉండేవాళ్ళని అపస్మారకుడు అంటాం అన్నమాట. ఇప్పుడు మర్డర్ మర్డర్ చేసిన ఖైదీల్ని వెళ్ళి మనం అడిగి నువ్వెందుకు చంపావు అంటే ఆ టైంలో ఆవేశంలో పొడిచాను, నాకేం తెలుసు, నా నాకు నేను తెలియలేదు అంటాం అన్నమాట. అలాగే ఎవరినైనా తిట్టాం, ఆవేశంలోనే తిడతాం, ఎరుకుతూ ఉంటే తిట్టాం, ఎరుకుతూ ఉంటే ఎమోషన్స్ రావు. కోపం కానీ ద్వేషం కానీ పగ కానీ ఈర్ష్య కానీ అసూయ కానీ ఇవేవి ఎరుకుతూ ఉన్నప్పుడు రావు, అవి నార్మల్ అయిపోతాయి. ఎరుక లేనప్పుడే ఇవి బయటకు వస్తాయి.
విజయవాడ పట్టణంలోని ఎన్ఎస్ఎం స్కూల్ రోడ్లో స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. పిరమిడ్ మాస్టర్ ఎస్ఎస్ఎన్ ప్రసాద్ నిర్వహణలో శ్రీ సత్యసాయి ధ్యాన మందిరం కొనసాగుతుంది. ఇక ఈ పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యాన సాధన చేశారు. ఇందులో ముప్పై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
విన్నాను అది అందరి
ఏచేనాన్
ఇదంతా మనకు ప్రసాదం తీర్థం అన్నమాట ఇది. అదే లింగం ఇట్లా డైరెక్ట్ మనం అది పెట్టుకోవడం ఇదే ఇట్లా పెట్టుకున్నాను. పోస్తే అన్నవాడు రెస్ట్ పోకుంటారు అన్నమాట. కొద్దిగా పాలైందమ్మాడు. ఏ చేమాం రుద్రో భక్తో దిక్షోచిత తగత్రాచో.
P S S M national pyramid vegetarian movement ఆధ్వర్యంలో మార్చి తొమ్మిదిన నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో నేషనల్ వెజిటేరియన్ ర్యాలీ అద్భుతంగా నిర్వహించనున్నారు. పిఎస్ఎస్ఎం నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ కాసుల రాజశేఖర్ బృందం కొడమూరు, ఆదోని, బనగాన్పల్లి, నొస్సం గ్రామంలోని ధ్యాన కేంద్రాలకు వెళ్లి పిరమిడ్ మాస్టర్లని నేషనల్ వెజిటేరియన్ ర్యాలీకి ఆహ్వానించారు. అందరికీ కరపత్రాలు పంచి మార్చి తొమ్మిదిన నిర్వహిస్తున్న ర్యాలీలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
శాకాహారం, శాకాహారం, శాకాహారం. మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది.
సరే ఉండండి సార్.
శాకాహారం, శాకాహారం, శాకాహారం. మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది. శాకాహారం, శాకాహారం, శాకాహారం. మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది, మార్చి తొమ్మిది.
The Pyramid Spiritual Science Counselling Academy అలాగే పిఎంసి ఆధ్వర్యంలో మార్చి ఒకటి, రెండు, మూడో తేదీల్లో విశాఖ జిల్లా పెద్దుర్తిలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో సేత్ మహావిజ్ఞానం వర్క్షాప్ నిర్వహించనున్నారు. శాకాహారులై ఉండి అరవై రోజుల నుండి రోజు కనీసం రెండు గంటల ధ్యాన సాధన చేస్తున్నవారు, అలాగే పదిహేను సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు గలవారు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అర్హులని నిర్వాహకులు తెలియజేశారు. రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
నిజామాబాద్లో నాగారం గుట్ట హనుమాన్ మందిరం వద్ద మార్చి ఒకటిన పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పత్రిజీ మహిళా చైతన్య ట్రెక్కింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master doctor Neelima పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఇందులో పాల్గొనే ధ్యానులకు అన్నప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.